హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే మధ్యాహ్నం భోజనం అయితే ఇక్కడ తెచ్చాము. అలాగే అన్నదాత ఉన్నారు కదా, అన్నదాత ఎవరు అనేసి అత్తమ్మ చెప్తారండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమంటే మధ్యాహ్నం భోజనం పెట్టుకొచ్చిన ఆశ్రమానికి ఆ వాళ్ళకి వచ్చేసిందే. ఆ భోజనం ఏమంటే అన్నదాత ఉన్నారు. అన్నదాత ఎవరు అనేసిందంటే రేవతి. రేవతి వచ్చేసిందే. వాళ్ళ అమ్మ పేర్ల చేసిండారు. వాళ్ళ అమ్మ కాంతమ్మ అని చెప్పేసిందే. 1 year death anniversary, దానికి భోజనం అన్న ఆశ్రమంలో భోజనం ఏర్పాటు చేసినారు ఫ్రెండ్స్. ఇప్పుడు ఏమేమైనా వడ్డిస్తాను చూడండి.
అలాగే కాంతమ్మ గారి పవిత్రమైన ఆత్మ శాంతించాలని అవ్వ వాళ్ళు అయితే అందరూ ప్రార్థిస్తారండి. అలాగే ఈరోజంతా వచ్చేసి రేవతి అక్కదే అండి అన్నదానం వచ్చేసి. భోజనం అయితే వడ్డిస్తూ ఉన్నారండి అత్తమ్మ వచ్చేసి. ఇంకా ప్రతి ఒక్క వీడియోలోనూ చెప్తూనే ఉన్నానండి. ఇద్దరు వెళ్ళారు కదా, ఈ నెలలోనే మన ఆశ్రమానికి ఇంకొక ఇద్దరు అయితే వస్తారండి. నిన్న ఒకరు కామెంట్ చూశాను అక్కడ ఎవరున్నారు అని చెప్పేసి, దానికే చెప్తున్నానండి. మన ఆశ్రమం స్టార్ట్ చేసి మనము 6 నెలలు అవుతుంది అంతేనండి. ఇంకా ఇంకొకటి వచ్చేసి కర్ణాటకలో ఉండేదండి మన ఆశ్రమం వచ్చేసి, కర్ణాటక కేజీఎఫ్ దగ్గర, అంటే ఆంధ్ర బార్డరే లెక్క వస్తుంది. చాలామంది ఆంధ్ర నుండి అయితే ఫోన్ చేస్తారు కదండి, వాళ్ళకైతే పెన్షన్ అయితే రాదు ఇక్కడికి వచ్చిన తర్వాత. అలాగే వాళ్ళు వెళ్ళి తీసుకొని రావడము కుదరదండి. ఎందుకు అంటే వయసు అయిన వాళ్ళు కదా, అంత దూరం ట్రావెల్ చేసి తిరగా రావడం అంటే చాలా కష్టం అండి. మనము ఫుల్ డీటెయిల్గా చెప్పేస్తామండి, మనము ఏమి చెప్పకుండా ఏం లేదు, మొత్తం డీటెయిల్గా చెప్తాము. మీరు పెన్షన్ వదులుకొని వచ్చేటట్లుంటే రండి పర్వాలేదు అని చెప్తారు అతమైతే. ఆంధ్రాలో అయితే పెన్షన్ కాస్త డబ్బులు జాస్తి కదండి, వాళ్ళు వదులుకోవడానికి ఇష్టపడరు. ఇది నేను ఇంతకుముందు వీడియోలో కూడా నేను ఇది చెప్తూనే ఉన్నానండి. ఇంకా దగ్గరలోనే ఈ మంత్లోనే ఇంకొక ఇద్దరు అయితే వస్తారండి. స్టార్టింగ్లో అంతా దగ్గర దగ్గర ఒక 2 నెలలంతా మన ఆశ్రమం ఇద్దరితోనే నడిచింది. మీరు అప్పటి వీడియోలు చూడలేదు అనుకుంటాను, అందుకే ఇప్పుడు కూడా చెప్తున్నాను. ఇంకా మార్నింగ్ అయితే టిఫిన్కి అవ్వ అక్కడ ఇంట్లోనే తినేసారండి, ఇక్కడ రాలేదు. రేవతి అక్క వాళ్ళని ఆశీర్వదించడానికి అయితే మార్నింగ్ అయితే అవ్వ ఇక్కడికి రాలేదు, అందుకే ఇప్పుడైతే పిలుచుకొచ్చామండి అవ్వని. అవ్వ కూడా ఇక్కడే భోజనం చేస్తారు.
కాంతమ్మ వాళ్ళ ఆత్మ పవిత్రమైన ఆత్మ శాంతించాలని ఒక నిమిషం పాటు మౌనం పాటిద్దాం. ఇప్పుడు వచ్చేసి అందులో మౌనం పాటించమ్మా.
అందరూ మౌనం పాటించి ప్రార్థించండమ్మా.
కనుక కాంతమ్మ వాళ్ళ ఆశీర్వాదం ఎప్పుడు వాళ్ళ ఫ్యామిలీ మీద ఉండాలని, రేవతి వాళ్ళ ఫ్యామిలీ మీద ఎప్పుడు చల్లగా ఉండాలని చెప్పేసి, పవిత్రమైన ఆత్మ శాంతించాలని చెప్పేసి ఈ పద ఆశ్రమానికి భోజనం అరేంజ్ చేసిండారు. రేవతి, నీకు అన్నదానం చెప్తాం రా ఇప్పుడు. అన్నదాత.
అన్నదాత.
సుఖీ భవ.
సుఖీ భవ.
అన్నదాత.
అన్నదాత.
సుఖీ భవ.
సుఖీ భవ.
అన్నదాత.
అన్నదాత.
సుఖీ భవ.
సుఖీ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
రేవతి, నీకు నీ కుటుంబానికి అందరికీ కూడా శ్రీకృష్ణ భగవానుడు నూరేళ్ళు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు అన్నీ ఇచ్చి శ్రీకృష్ణ భగవానుడి కృపా కటాక్షాలు ఎల్లప్పుడూ మీ ఫ్యామిలీ మీద మీ మీద ఉండాలని చెప్పేసి ప్రార్థించినాము. అదే మాదిరి వాళ్ళంతా కూడా ఆశీర్వదిస్తారు కూడా. అన్నదాత ఆశీర్వాదం.
అమ్మ అన్నదాత, మీ కుటుంబము మీరు చల్లగా ఉండాలమ్మా.
ఇప్పుడు అవ్వ దగ్గరికి వెళ్దామండి.
అమ్మ రేవతికి శశి వాళ్ళ తోడబుట్టు ఆ బిడ్డకి ఆశీర్వాదం మీమా.
రేవతినా? రేవతమ్మ, నీకు నూరేండ్ల ఆయుసమ్మ. నూరేండ్ల ఆయుస్ కలిగి అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, సుఖ సంపత్తులతో ఆరోగ్యంగా ఉండాలని దేవుని ప్రార్థిస్తానమ్మా. అన్ని విధాలా నువ్వు సంతోషంగా ఉండమ్మా.
అన్నం.
అన్నం.
పరబ్రహ్మ స్వరూపం.
పరబ్రహ్మ స్వరూపం.
అన్నపూర్ణే.
అన్నపూర్ణే.
సదాపూర్ణే.
సదాపూర్ణే.
ముఖం తినమ్మా. రేవతి ఆశ్రమానికి అన్నదానం చేసిండవా, చాలా సంతోషంగా ఉంది. ఆ వాళ్ళంతా భోజనం చేస్తూ ఉంటారు, మేము కూడా భోజనం చేస్తాము. మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Thank you.
అలాగే కాంతమ్మ గారి పవిత్రమైన ఆత్మ శాంతించాలని మేమందరం ఒక నిమిషం పాటు మౌనం పాటించామండి.
ఏమ్మా, చెప్తావా?
అమ్మికాయ, అన్న, సాంబారు, పులిహోర, ఇది పులిహోర, పాశ, చక్లి, అరటిహಣ್ಣు, వాటర్. అమ్మికాయ.
సరే అమ్మా. అమ్మా, మీరు చెప్పండి అమ్మా.
చిత్రాన్నము, వైట్ రైసు, సాంబారు, ఇది టమాటా బాతు, పాయసము, చక్లి, అంటుపండు, ఊరగాయ అంతా వడ్డించిండారు ఆ అమ్మోళ్ళు.
ఆమా. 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 సరే అమ్మా. Thank you so much Revathi అక్క, ఆశ్రమానికి అన్నదానం చేసినందుకు. ఆ భగవంతుడి ఆశీస్సులు మీపై, మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అక్క. Thank you so much friends, video చివరి వరకు చూసినందుకు.